టీడీపీ సవాల్ నేపథ్యంలో టీటీడీ గోశాలను తిరుపతి MP Gurumurthy పరిశీలించారు. గోవులు మృతి అంశంపై పార్లమెంట్లో లేవనెత్తుతానని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నూట తొంభై ఆవులు చనిపోయాయంటూ ఈవో ప్రకటించారని తెలిపారు. గో సంరక్షణ కోసం భూమన కరుణాకర్ రెడ్డి ఆధారాలతో విషయాలు బయటపెట్టారని పేర్కొన్నారు. టీటీడీ గోవుల అంశంపై తిరుపతి ఎంపీ గురుమూర్తితో inews ప్రతినిధి Varma face to face.
T T D గోశాల అంశంలో టీడీపీ నేతల సవాలు స్వీకరించి తిరుపతి MP Gurumurthy గోశాలకు వెళ్ళడం జరిగింది. అక్కడ ఆయన ఏం చూశారు, అక్కడ టీడీపీ నేతలతో ఏం మాట్లాడారో ఆయనతో కూడా అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఏదైతే కరుణాకర్ రెడ్డి గారికి సవాల్ చేశారో, ఏదో పోలీసులు ఆపిన తర్వాత మీరు వెళ్ళటం జరిగింది, మీరు అభినయ్ రెడ్డి గారు వెళ్ళటం జరిగింది. అక్కడ టీడీపీ నేతలు ఏం అడిగారు మిమ్మల్ని, మీరు ఏం సమాధానం చెప్పారు?
ఒకటన్న సవాలు విసిరింది సాక్షాత్తు ఈ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు. ఆ సవాల్ని స్వీకరించింది మా పార్టీకి సంబంధించినటువంటి జిల్లా పార్టీ అధ్యక్షుడు, అలాగే మాజీ తిరుమల తిరుపతి దేవస్థానం అధ్యక్షుడు భూమన కరుణాకర్ రెడ్డి గారు. ఎవరైతే సవాళ్ళు విసిరారో ఆయన ఇక్కడ గోశాలకు రాలేదు. నేను అది ప్రత్యక్షంగా నేను చూశాను. అలాగే పోనీ ఎవరైనా అక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడడానికి సిద్ధపడి ముందుకు వెళ్తుంటే దాదాపుగా అరవై డెబ్బై మంది పోలీసులు పెట్టి కరుణాకర్ రెడ్డి గారిని అడ్డుకోవడం జరిగింది. మళ్ళీ వాళ్ళు మీడియా ముఖంగా ఫోన్ చేసి, మేము ఈడ వెయిట్ చేస్తున్నాం, తొమ్మిది గంటల నుంచి మీరు ఇంకా రాలేదు, మేము చర్చకు సిద్ధమని వాళ్ళు ఫోన్ చేయడం జరిగింది. కాళహస్తి శాసనసభ్యులు అలాగే చంద్రగిరి శాసనసభ్యులు. అక్కడ వాళ్ళు చెప్పేది ఒక మాట ఉంది, ఇక్కడ పోలీసులని అడ్డుపెట్టి ఇక్కడ జరిగేది ఒకలాగా ఉంది. తీరా మళ్ళా ఒకరినన్నారు, మళ్ళీ తీరా ఐదు మందిని అన్నారు, తీరా బయలుదేరితే మళ్ళీ అడ్డుకోవడం. సో ఎలాగో తప్పించుకొని నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. ఎందుకంటే ఛాలెంజ్ని స్వీకరించినప్పుడు ఛాలెంజ్గానే చేయాలా, ఒక అర్థవంతంగా చర్చ జరగాలి, నిజానిజాలు బయటికి తెలియాలి, తప్పులుంటే సరి చేసుకోవాలి. ప్రతిపక్షంగా తప్పుల్ని ఎత్తి చూపడం మా బాధ్యత, అలాగే సరి చేసుకోవడం కరెక్ట్గా చేయడం వారి బాధ్యత అధికారంలో ఉన్నప్పుడు. అలా కాకుండా చర్చని పక్కదోవ పట్టించి, నేను అక్కడే సాక్షాత్ మీరు రండి, సాక్షాత్ ఎస్పీ గారు ఉన్నారు, ఎస్కాట్ పంపిమనండి, తీసుకురమ్మండి, మేము చర్చకి సిద్ధమని చెప్పడం జరిగింది. దాన్ని బుల్డోజ్ చేసి అటు కాదు ఇటు కాదు, మీరు వచ్చినారు కదా వాళ్ళు వచ్చి ఉండొచ్చు కదా అని అంటే ఫోకస్ అంతా ఆయన మీద పెట్టి మొత్తం పోలీసులంతా చుట్టుముట్టున్నారు. మేము వెనక నుంచి వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాయిస్ చెప్పాలనుకొని అటు చెప్పి ఈ రోజుటికి సిద్ధం, అక్కడ కూడా సిద్ధమని చెప్పి రావడం జరిగింది.
సార్, ఇప్పుడు మొదట ఏదైతే కరుణాకర్ రెడ్డి గారు ఆరోపించిన వంద ఆవులు సంఖ్య ఏదైతే చెప్పారో, ఆ తర్వాత మనం భిన్న వాదనలు చూసాం. చైర్మన్ ఒక మాట చెప్పడం, తర్వాత తర్వాత ఈవో దాని మీద అధికారికంగా నలభై మూడు ఆవులను ప్రకటించడం, మొదటగా ఏమి ఆవులేం చనిపోలేదని చెప్పడం, ఎలా చూడాలి రకరకాల ఈ వాదనలన్నీ కూడా?
అక్కడ దొల్లతనాన్ని మీరే చూశారు. తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు అలాగే అధికారులు మేనేజ్మెంట్ పూర్తిగా ఫెయిల్ అయింది. సో దీనికి సంబంధించినటువంటి ఎవిడెన్స్తో సహా మీడియా ముందు ఆయన చూపించడం జరిగింది. దాదాపుగా నూట డెబ్బై ఆవుల పైన చనిపోయాయని వాళ్ళు చూపించినటువంటి వాళ్ళ ఫామ్ మేనేజర్ ఇచ్చినటువంటి లెక్కే. అది కాకుండా ఇంకా ఎక్కువ చనిపోయాయని కరుణాకర్ రెడ్డి గారు చెప్తూ ఉన్నారు. సో దానికి ఏడైతే బూడ్చి పెట్టున్నారో అక్కడ లోడి చూద్దాం వస్తామనేసి ఈయన అంటున్నారు. కానీ దానికి వాళ్ళు తప్పుకునే ప్రయత్నం, డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు.
పార్లమెంట్లో ఏమన్నా మీరు దీనిపైన ప్రస్తావించే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఉన్నటువంటి విషయాలు, ఎందుకంటే నా పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలో ఉన్నటువంటి విషయాల్ని ఖచ్చితంగా పార్లమెంట్లో కూడా నేను ప్రస్తావిస్తాను.
అది కూడా ఎంపీ గురుమూర్తి గారు చెప్తున్నారు. కాసేపటి క్రితమే గోశాలకు గురుమూర్తితో పాటు అలాగే తిరుపతి వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి తనయుడు అభినయ్ రెడ్డి కూడా వెళ్ళడం జరిగింది. అయితే అక్కడికి వెళ్తే తమను అడ్డుకునే ప్రయత్నం చేశారని, పోలీసులతో అక్కడికి రమ్మని సవాల్ చేసినప్పటికీ కూడా అక్కడికి వెళ్తే పోలీసులు కూడా అడ్డుకుంటున్నారని, అలాగే అక్కడికి వెళ్ళి కూడా తమ యొక్క తమ ఏదైతే వాదన వినిపించేందుకు వెళ్ళినా కూడా అక్కడ ఫలితం రాలేదని చెప్తున్నారు. ఉద్దేశపూర్వకంగా సవాల్ చేస్తూ మరోవైపు విధంగా కూటమి నేతలు అడ్డుకుంటున్నారని, దీనిపైన ఖచ్చితంగా ముందుగా ఏదైతే కరుణాకర్ రెడ్డి చెప్పారో ఆ మాటకి ఇప్పటికీ కూడా కట్టుబడి ఉన్నామని చెప్తున్నారు. అవసరమైతే దీనిపైన న్యాయపరంగా ముందుకు వెళ్ళడం కానీ లేదా పార్లమెంటులో కూడా ఈ గోవుల అంశం పైన ప్రస్తావన చేస్తానని చెప్పి కూడా గురుమూర్తి చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది తిరుపతిలో ఏదైతే టీటీడీ గోశాల అంశం పైన ఎంపీ గురుమూర్తి చెప్తున్న విషయాలు. కెమెరామ్యాన్ రాజేష్తో వర్మ, inews.